వరంగల్ భద్రకాళి ఆలయంలో శాకంబరి నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మహోత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు ఉదయం అమ్మవారు భక్తులకు ఉగ్రక్రమ, సాయంత్రం శివదూత క్రమంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆషాఢ మాసం అమ్మవారికి ఎంతో ప్రత్యేకమైనదని, అమ్మవారిని ఈ మాసంలో కొలుస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకంబరిగా దర్శనమిచ్చారు. ఆషాఢమాసం సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలోని అమ్మవారి మూల విరాట్ ఉత్సవ విగ్రహాలను కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించారు. అనంతరం పలువురు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు.